మన జీవితంలో ఒక్కోసారి మనల్ని మనం ప్రశ్నించుకునే, మన భయాలతో మనం పోరాడే ఒక చీకటి రాత్రి వస్తుంది. సరిగ్గా అలాంటి ఒక పోరాటమే ఒక వ్యక్తిని, ఆ తరువాత ఒక జాతిని పూర్తిగా మార్చేసిన కథ ఇది. పెనువేలు దగ్గర యాకోబు దేవుడితో కుస్తీ పట్టిన కథ. ఈ ప్రాచీన కథ మనందరి అంతర్గత సంఘర్షణలకు ఎలా అద్దం పడుతుందో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి, మీ గతం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తే, మనం తప్పించుకోవాలనుకునే పొరపాట్లు, మనం ఎదుర్కోవడానికి భయపడే మనుషులు సడన్గా మన ముందు వచ్చి నిలబడితే? యాకోబు జీవితంలో సరిగ్గా అదే జరగబోతోంది. తాను మోసం చేసిన అన్న ఏశావును ఇరవై ఏళ్ల తర్వాత మళ్లీ ఎదుర్కోబోతున్నాడు. అతని ప్రయాణం ఒక రకంగా మనందరి ప్రయాణమే. సరే, ఈ ప్రయాణంలో యాకోబు భయం నుంచి విశ్వాసం వైపు ఎలా వెళ్లాడో చూపించే ఈ ఐదు ముఖ్యమైన ఘట్టాలను మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. కథ ఇక్కడ్నుంచే మొదలవుతోంది. చాలా సంవత్సరాల తర్వాత యాకోబు తన ఇంటికి తిరిగొస్తున్నాడు. కాని ఇది సంతోషంగా ఇంటికి రావడంలాంటిది కాదు. ఇదొక తీర్పు రోజులాంటిది. తాను చేసిన మోసానికి ప్రతీకారంగా తనన్న ఏశావు కత్తితో ఎదురుచూస్తున్నాడేమోనన్న భయం అతని ప్రతి అడుగులోనూ ఉంది. యాకోబు తెలివైనవాడు. ముందుగా పరిస్థితి ఎలా ఉందో ఒక అంచనాకి వద్దామని చూశాడు. తన సోదరుడి మనసులో ఏముందో తెలుసుకోవడానికి కొంతమందిని ముందుగా పంపాడు. వాళ్లు తిరిగి తెచ్చే వార్త తన భవిష్యత్తును నిర్ణయించబోతోంది. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది.
నాలుగు వందల మంది. అదొక నంబర్ మాత్రమే కాదు, అదొక సైన్యం లాంటిది. ఏశావు ఒంటరిగా వస్తున్నాడని యాకోబు అనుకునుంటాడు. కాని ఇది సోదరుల కలయికలా లేదు, ఒక యుద్ధానికి సన్నాహంలా ఉంది. యాకోబు దేనికైతే భయపడ్డాడో అదిప్పుడు తన కళ్లముందు నిజరూపం దాల్చింది.
ఈ మాటలు వింటే యాకోబు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. అతను ఎవరో తెలుసా? దేవుని చేత ఎన్నో వాగ్దానాలు పొందినవాడు. అయినా సరే భయంతో వణికిపోయాడు. ఇది మనకొక ముఖ్యమైన విషయం గుర్తుచేస్తుంది. విశ్వాసమంటే భయం లేకపోవటం కాదు, భయం ఉన్నప్పటికీ దాన్ని ఎదుర్కోవడమే నిజమైన విశ్వాసం.
మరి ఇంత భయంకరమైన పరిస్థితిలో యాకోబు ఏం చేశాడు? అతను ఒకేసారి రెండు పనులు చేశాడు. ఒకటి, తన తెలివితో ఒక పక్కా ప్లాన్ వేశాడు. రెండు, దేవుని ముందు మోకరిల్లి ప్రార్థించాడు. ఈ రెండూ అతన్ని ఎలా కాపాడాయో చూద్దాం. ఇక్కడ మనకు పాత యాకోబు కనిపిస్తాడు. అంటే ఎప్పుడూ ఒక ప్లాన్తో ఉండే వ్యక్తి. అతను నష్టాన్ని తగ్గించుకోవడానికి, తన కుటుంబాన్ని కాపాడుకోవడానికి ప్రతీదీ ప్లాన్ చేస్తున్నాడు. తన కంట్రోల్లో పరిస్థితిని ఉంచుకోవడానికి చివరి వరకు ప్రయత్నిస్తూనే ఉన్నాడు.
అతను పంపిన కానుక చూడండి, అది మామూల్ది కాదు. వందలాది పశువులు, ఒంటెలు, గొర్రెలు. ఇది కేవలం బహుమతి కాదు, ఇది ఒక లొంగుబాటనమాట. తన సోదరుడి కోపాన్ని చల్లార్చడానికి తన సంపదలో చాలా పెద్ద భాగాన్ని పణంగా పెట్టాడు. అతను ఎంత డెస్పరేట్గా ఉన్నాడో దీన్ని బట్టే మనకర్థమవుతుంది. ఇక్కడే అసలైన ట్విస్టుంది. ఒకవైపు యాకోబు తన తెలివితో పరిస్థితిని కంట్రోల్ చేయాలని చూస్తున్నాడు. మరోవైపు దేవుని ముందు తనను తాను పూర్తిగా తగ్గించుకుని నేను దేనికి అర్హుడిని కాను అని ఒప్పుకుంటున్నాడు. అతని ప్లానింగ్కి అతని ప్రార్థనకి మధ్య ఉన్న ఈ తేడానే అతని జీవితంలో రాబోయే మార్పుకు పునాది వేసింది. సరే, యాకోబు తన ప్లాన్ని అమలుపరిచాడు, ప్రార్థన కూడా చేశాడు. ఇప్పుడు తన కుటుంబాన్ని, ఆస్తిని అంతా నది దాటించి అతను ఒంటరిగా ఆ చీకట్లో నిలబడ్డాడు. కథలో అత్యంత ముఖ్యమైన ఘట్టం ఇక్కడే మొదలవుతుంది. అందర్నీ పంపించేశాడు. ఇప్పుడు యాకోబు ఒంటరిగా మిగిలిపోయాడు. కంప్లీట్గా ఒంటరి. చుట్టూ చీకటి, ముందు భయంకరమైన ఉదయం. తన జీవితంలో అతిపెద్ద తుఫానుకు ముందుండే నిశ్శబ్దంలాంటిదిది. ఈ ఏకాంతంలోనే అతని తలరాతను మార్చే ఒక సంఘటన జరగబోతుంది.
అప్పుడే ఆ చీకటిలోంచి ఒక ఆకారం వచ్చింది. ఒక భీకరమైన పోరాటం మొదలైంది. తెల్లవారే వరకు సాగింది. ఇది కేవలం శారీరక బలం గురించి కాదు, ఇది ఆత్మల సంఘర్షణ. యాకోబు తన గతాన్ని, తన భయాన్ని, తన అస్తిత్వాన్ని పట్టుకుని పోరాడుతున్నాడు. కాని అసలతను ఎవరితో పోరాడుతున్నాడు?
ఈ పోరాటంలో ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు అనేది ముఖ్యం కాదు, పట్టుదల ముఖ్యం. యాకోబు ఓడిపోలేదు, అలాని వదిలిపెట్టలేదు. ఈ పోరాటం అతన్ని నాశనం చేయడానికి రాలేదు. పాత యాకోబును విరిచేసి ఒక కొత్త వ్యక్తిని నిర్మించడానికొచ్చింది. నీ పేరేమి? ఈ ఒక్క ప్రశ్న ఆ భీకరమైన పోరాటాన్ని ఆపేసింది. ఇది మామూలుగా పేరడగడం కాదు, నిజానికి నువ్వు ఎవరు అని సూటిగా నిలదీయడం లాంటిది. యాకోబు అంటే మోసగాడు, మడమ పట్టుకొనువాడు అని అతను ఒప్పుకోవాలి. తన గతాన్ని అంగీకరించకుండా అతను కొత్త భవిష్యత్తులోకి అడుగు పెట్టలేదు. అతను నిజాయితీగా తనను తాను ఒప్పుకున్నందుకు అతనికి ఒక కొత్త పేరొచ్చింది. ఇకపై అతను యాకోబు అనే మోసగాడు కాదు. ఇప్పుడతను ఇశ్రాయేలు, అంటే దేవునితో పోరాడి నిలిచినవాడు. చూశారా ఎంత తేడా ఉందో? ఇది కేవలం పేరు మార్పు కాదు, ఇది గుర్తింపు మార్పు. గతంనుంచి భవిష్యత్తుకు, భయం నుంచి విశ్వాసానికి జరిగిన ప్రయాణమిది.
ఈ మాటలతో అతని పాత జీవితానికి ఫుల్ స్టాప్ పడింది. ఇదొక అఫీషియల్ డిక్లరేషన్. అతని గతం చెరిగిపోలేదు, కాని అది ఇకపై అతన్ని నిర్వచించదు. పారిపోయే యాకోబు పోయి ఇప్పుడు దేవుని యోధుడైన ఇశ్రాయేలు వచ్చాడు. అతని జీవితానికి ఒక కొత్త ఉన్నతమైన ఉద్దేశం దొరికింది.
పోరాటం ముగిసింది, ఆశీర్వాదం దొరికింది. కాని ఆ రాత్రి యాకోబు మీద ఒక శాశ్వతమైన గుర్తును కూడా వదిలేసింది. నిజమే కదా, జీవితంలో వచ్చే ఏ పెద్ద మార్పు కూడా ఉచితంగా రాదు. దానికి మనం ఒక మూల్యం చెల్లించాలి.
ఆ పోరాటం ఎంత గొప్పదో గ్రహించిన యాకోబు ఆ ప్లేస్కి పెనుయేలు అని పేరు పెట్టాడు. అంటే దేవుని ముఖం అని. తాను ఏదో సామాన్య వ్యక్తితో కాదు, సృష్టికర్తతోనే తలపడ్డానని అతను గుర్తించాడు. ఆ భయంకరమైన సత్యం అతన్ని కదిలించివేసింది.
యాకోబు మాటల్లోనే మనకు తెలుస్తుంది ఆ క్షణం ఎంత పవిత్రమైనదో. పాత నమ్మకం ప్రకారం దేవునిని ముఖాముఖిగా చూసినవాళ్లు బ్రతకలేరు. కాని యాకోబు బ్రతికాడు. అతను కేవలం ప్రాణాలతో బయటపడలేదు, ఒక కొత్త ఆశీర్వాదంతో బయటపడ్డాడు.
ఇది ఈ కథలోని చివరి అత్యంత పవర్ఫుల్ ఇమేజ్. సూర్యోదయం అతని కొత్త జీవితానికి, కొత్త గుర్తింపుకు చిహ్నం. కాని ఇప్పుడు అతను కుంటుతూ నడుస్తున్నాడు. అది అతను ఆ పోరాటంలో చెల్లించిన మూల్యం, అతను పొందిన ఆశీర్వాదానికి శాశ్వతమైన గుర్తు. ఆ కుంటుతో నడవడం ఓటమికి గుర్తు కాదు, అదొక మెడల్లాంటిది. దేవునితో పోరాడిన తర్వాత ఏ మనిషి పాతలాగా ఉండలేడు. ఆ గాయం అతని గర్వాన్ని విరిచేసి దేవునిపై ఆధారపడటాన్ని జీవితాంతం గుర్తుచేస్తూ ఉంటుంది. అది అతని బలహీనత కాదు, అదే అతని నిజమైన బలం.
చివరిగా ఈ కథను మన జీవితాలకు అన్వయించుకుందాం. మన జీవితంలో మనం ఎదుర్కొనే పెద్ద పెద్ద కష్టాలు, పోరాటాలు అవి మనల్ని విరిచేయడానికి ఉద్దేశించినవి కాకపోవచ్చు. బహుశా ఆ పోరాటాలే మన పాత గుర్తింపును చెరిపేసి మనకొక కొత్త పేరును, ఒక కొత్త గుర్తింపును ఇవ్వడానికి ఉద్దేశించినవేమో. ఓటమి గుర్తులుగా కాకుండా పరివర్తన గుర్తులుగా మారేవేమో.